నారాయణ స్వామి గారు చెప్పినట్లు సంకీర్తన బిగించేద్దాం. క్లుప్తంగా అందరూ సందేశాన్ని అందించండి.
సంకీర్తన కంటే కూడా సంకీర్తన రాత్రి అంతా చేశారు. అవకాశం ఉంటే వచ్చిన వాళ్ళ చేత వారి అనుభవాలను మాట్లాడించాలి. అవకాశం ఉన్నంత 10 నిమిషాలు 20 నిమిషాలు వారి వారి స్థితులను బట్టి అలా మాట్లాడటమే, మాటే ఆయనకి ఇష్టం వాస్తవానికి. ఎందుకంటే మహాత్ములకి మనకిష్టం ఉన్నట్టు వాళ్ళకి ఒక ఇష్టం ఉంటుంది. ఇప్పుడు మా గురువు గారు ఉన్నాడు, ఆయనకి సత్సంగం అంటే ప్రాణం, రచన అంటే చాలా ఇష్టం. ఒక బుక్ ఎవరికన్నా ఇస్తే చదివి భలే ఉందంటే అమ్మయ్య నా జన్మ సార్థకమైంది అనుకుంటాడు ఆయన. ఆయన విధానం అది. అట్లాగే ఎల్లయ్య నాయన గారు ఉన్నాడు, కాసేపు సంకీర్తన చేసి సత్సంగం చేస్తే ఆయన ఇంద్రియాలు హాయిగా అమ్మ బాగుంది గ్రామానికి వచ్చినందుకు ఇవాళ అనుకుంటాడు. అందుకు కాబట్టి అవకాశం ఉన్నంత వరకు సంకీర్తన రాత్రి చేశాం కాబట్టి ఇలా అలా 5 నిమిషాలు 10 నిమిషాలు మరి మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం.
హరే కృష్ణ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. సద్గురు శ్రీ ఎల్లయ్య నాయన యోగేంద్రుల వారికి నా మనసా వాచా కర్మన నమస్కరించుకుంటూ, మరి నేను ఒక 5 సంవత్సరాలు ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘంలో పనిచేసి రావడం జరిగింది. ఆ సమయంలో చూస్తే ఆ సంస్థలో అనేక మంది భక్తులు ఉండేవాళ్ళు. ఎక్కడ చూసినా కోకొల్లలుగా గుట్టలు గుట్టలుగా. ఆ 5 సంవత్సరాల తర్వాత మన గ్రామం వచ్చి చూస్తే మనకు ఎవరు లేరేంటి ఇక్కడ భక్తులు అని అనిపించింది. అంటే అప్పటికి మనకి ఇక్కడ ఉన్న భక్తుల గురించి పెద్దగా తెలియదు. చూస్తే ఆ విధంగా మన నాసరయ్య గురువు గారికి ఆశ్రమాన్ని అప్పచెప్పిన సమయంలో మాకు ఎల్లయ్య నాయన గారితో చక్కని పరిచయం ఏర్పడింది. ఈ కార్యక్రమాన్ని మరి ప్రతి 2వ తారీఖు ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరిగింది. ఆ విధంగా వారితో మాకు పరిచయం అనేది కలగడం జరిగింది. మరి అనేక గురు పరంపరలు ఉన్నా కానీ, అనేక విధానాలు ఉన్నా కానీ, మరి ఎల్లయ్య నాయన గారిని చూస్తే వారిలో ఒక ప్రత్యేకమైన దృక్పథం నాకు కనిపించడం జరిగింది. వారిని చూసి చూడగానే మా శిక్షా గురువు గారు నాకు గుర్తొచ్చారు. మరి ఎంతో నిరాడంబరంగా, మరి వేరుగా, నేను వేరు ఇక్కడ ఉన్నవారు వేరు అని కానీ, ఇది వేరు అది వేరు అని కానీ ఏ విధమైనటువంటి భావం లేకుండా అందరితో చక్కగా కలిసిపోవడం, తెలియని వారికి చక్కగా ఈ విధి విధానాల గురించి చెప్పడం, మరి ఇంట్లో తండ్రి అయితే ఏ విధంగా బాధ్యతను కలిగి ఉంటారో మరి వారి యొక్క శిష్యులతో అదే బాధ్యతని వారు పంచుకోవడం జరిగింది. మరి నేను అనుకునేవాడిని, ఆయన మాటలు, వారి యొక్క ప్రవర్తన చూస్తే ఈయనకి లోపల ఫిల్టర్ ఎక్కడో మిస్ అయింది. ప్రతి ఒక్క మనిషిలో ఇద్దరు మనుషులు ఉంటారు. లోపల ఒక మనిషి ఉంటాడు, బయట ఇంకో మనిషి ఉంటాడు. కానీ వారిలో నాకు ఆ భేదాభిప్రాయం ఏమీ కనిపించలే. బయట ఏ విధంగా ఉన్నారో లోపల అదే విధంగా ఉన్నారు, లోపల ఏ విధంగా ఉన్నారో బయట అదే విధంగా ఉన్నారు. మనం హరే కృష్ణ. ఇప్పుడు మనం చూస్తే వారేదో పరమపదించారని మనం అనుకుంటున్నాం, కానీ వారేం పరమపదించట్లా. వారి యొక్క సాంగత్య లోపం వల్ల మనమందరం కూడా వారికి దూరమైనట్టు నాకు అనిపిస్తుంది. మరి వారిని చూస్తే చిరునవ్వుతో ఉన్నారన్నమాట, ఎంతో చక్కగా. ఆ విధంగా చూస్తే ఈ మధ్యకాలంలో ఎవరు కూడా కనిపించట్లేదు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏదో పోగొట్టుకున్నట్టు అందరూ కూడా బాధగా ఉంటున్నారు. కానీ మరి వారు చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈ పలనాడులో అద్భుతంగా ఉండడం జరిగింది. ఏ వ్యక్తి తన ఇంటికి వచ్చినా కానీ మరి ప్రసాదం అనేది ఇవ్వకుండా వారు పంపించడం జరగదని నేను విన్నాను, ప్రత్యక్షంగా చూడడం కూడా జరిగింది. మరి సాధు సంఘ సాధు సంఘ లవమాత్ర సాధు సంఘ అని శాస్త్రం మరి ప్రామాణికులందరూ చెప్పడం జరిగింది. సాధు సాంగత్యం ఒక క్షణం చేసినా చాలయ్యా, అది మనకు ఆధ్యాత్మిక పురోభివృద్ధిని ఎంతగానో కలుగజేస్తుందని విన్నాను. ప్రత్యక్షంగా వారి సాంగత్యంలో నేను దానిని అనుభవించడం కూడా జరిగింది. మరి వారు మేము కలిసి ఒక 4-5 ప్రవచన కార్యక్రమాల్లో కలవడం కూడా జరిగింది. వారిని వారిలా కాకుండా వాళ్ళ యొక్క శిష్యుల్లో నేను దర్శించడం జరిగింది. మరి ఏమీ తెలియనట్టి వారిని వారి యొక్క కర్మ ద్వారా, అంటే వాళ్ళ యొక్క చర్యలు ఏ విధంగా ఉన్నాయంటే, వైకుంఠంలో కనుక మనం వెళ్తే ఎలాంటి మర్యాదలు చేస్తారో వారి యొక్క శిష్యులు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఆ విధంగా గౌరవించడం, ఆప్యాయత, ప్రేమను పంచడం, ఇవన్నీ నేను ప్రత్యక్షంగా చూడడం జరిగిందన్నమాట. ఓహో, ఇలాంటి గురువు గారు ఉండబట్టే కదా పాపం ఏమీ తెలియనటువంటి వాళ్ళు కూడా ఈ ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు మనకి పంచగలుగుతున్నారు. ఆయన ఎంత మహానుభావుడు అని అనుకుంటా ఉంటాం. మరి ఆయన చూస్తే చెప్పేదానికి చేసేదానికి ఏ విధమైన వ్యత్యాసం ఉండదు. ఏదైతే చెప్తున్నారో అది మాత్రమే చేస్తారు వారు. మేము ప్రత్యక్షంగా చూడడం జరిగింది ఆ విధంగా. మరి అలాంటి గురువులు ఉండడం ద్వారానే మరి అజ్ఞానంలో ఉన్నటువంటి ఈ జీవులందరూ కూడా జ్ఞానాన్ని తెలుసుకొని వారి యొక్క జీవితాలను పరిపూర్ణం చేసుకోగలగటం జరుగుతుంది. మరి వారు వారి భౌతిక జీవనాన్ని పూర్తిగా త్యజించి ఆధ్యాత్మిక జీవనంలో అడుగుపెట్టిన నాటి నుండి వారు ఒక సంకల్పం ద్వారా ప్రయాణం చేయడం జరిగింది. నేను వారు కూర్చుంటే వారి యొక్క గురువు గారికి తగిన సంభాషణ జరిగింది. ఆ సంభాషణలో ఒక్కసారి కూడా మా గురువు గారు అనే మాట ఆయన వాడలా, మన గురువు గారు అనే మాట నేను వినడం జరిగింది. చూడండి, అంటే వేరు చేయడం అనేది అసలు ఆయనకు లేదు. కొంతమందిని చూస్తే రకరకాలుగా ఉంటాయి ఇవన్నీ కూడా, మా మీ అనేది వారికి ఏది కూడా లేదు, సర్వం ఒకటే అనే మరి ఆ విధంగా వారు ముందుకు పోవడం జరిగింది. కనుక మరి గురువు గురించి బెంగాలీలో ఒక 5 నిమిషాలు ఒక గేయాన్ని నేను పాడి వినిపిద్దాం అనుకుంటున్నాను. చక్కగా శ్రద్ధగా వినాలని కోరుకుంటూ నేను చక్కగా మొదలు పెడతాను. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి జై, శ్రీల గురుదేవ్ కి జై, ఎల్లయ్య గురుదేవుల వారికి జై. శ్రీ గురు చరణ పద్మ కేవల భకతి సద్మా బంధమోయి సావధాన మాతే జహార ప్రసాదే.